ఉపాధి హామీ పథకం పనుల్లో అవకతవకలకు పాల్పడితే ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదని నెల్లూరు డ్వామా పీడీ గంగా భవానీ హెచ్చరించారు. నెల్లూరు జిల్లా చేజర్ల మండలంలో 7.89 కోట్లతో గత ఏడాది నిర్వహించిన ఎన్ఆర్ఈజీఎస్ పనులకు సంబంధించి చేజర్ల మండల పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో సోషల్ ఆడిట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పీడీ గంగా భవానీ మాట్లాడుతూ కొన్ని పంచాయతీల్లో ఫీల్డ్ అసిస్టెంట్లు అవకతవకలకు పాల్పడినట్లుగా గుర్తించామన్నారు. ఒకే ఇంట్లో రెండు జాబు కార్డులు ఉండడాన్ని గుర్తించామని టెక్నికల్ అసిస్టెంట్లు ఏపీఓకి మెమోలు జారీ చేశారు. జరిగిన పనుల్లో 4.32 లక్షల నిధులు దుర్వినియోగమైనట్లు గుర్తించామన్నారు. ఇందుకు సంబంధించిన నగదు 10 రోజుల్లోనే రికవరీ చేయాలని ఏపీఓ, పీఓకి ఆదేశాలు జారీ చేశారు.
నమస్కారం అండి. ఈరోజు చేజర్ల సోషల్ ఆడిట్ ఓపెన్ ఫారంలో మనకి ఈ ఆడిట్ జరిగిన ఈ 10 డేస్లో కూడా 13వ తేదీ నుంచి ఇప్పటివరకు కూడా జరిగిన ఆడిట్లో ఇప్పటివరకు కూడా ఈ వన్ ఇయర్ పీరియడ్కి 7 crores 89,000 రూపీస్కి సంబంధించిన అమౌంట్కి ఆడిట్ జరిగింది. ఈ ఆడిట్లో మేజర్గా ఇక్కడ ల్యాప్సెస్ ఏమంటే టీఎల్ పెర్ఫార్మెన్స్ సరిగా లేదు, సరి అయిన వాళ్ళు వర్కులు చూపించడంలో నిర్లక్ష్యం వహించారు. కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా షోకాజ్ ఇష్యూ చేస్తున్నామండి. అట్లాగా ఎక్కువగా ఈ మండలంలో కొన్ని పంచాయతీల్లో డబుల్ జాబ్ కార్డ్స్, అంటే ఒకే ఇంట్లో రెండు కార్డులు, కానీ మ్యాక్సిమం ఎక్కడా కూడా 100 డేస్ దాటలేదు, కానీ ఒక ఇంట్లో రెండు కార్డులు ఉండకూడదు, ఒక కార్డే ఉండాలి. దానికి సంబంధించి ఏపీఓ నిర్లక్ష్యం ఏమంటే, ఏపీఓ మనకి యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఈ శానిటేషన్ ఆఫ్ జాబ్ కార్డ్స్ కింద ఇంట్లో ఎవరెవరికైతే ఒకే ఇంట్లో, అంటే పాతది ఇచ్చి ఉంటుంటారు, వాళ్ళకి ఇన్యాక్టివ్లో కనబడకపోవడంతో మాకు లేదు జాబ్ కార్డ్ అంటారు. వాళ్ళకి తెలియని తనము వేసీకర్స్కి. మనము సెర్చ్ చేసుకుని ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత ఎన్ఆర్జీఎస్ సిబ్బందిది. దీంట్లో నిర్లక్ష్యం, వాళ్ళు శానిటేషన్ ఆఫ్ జాబ్ కార్డ్స్లో ఈ డబుల్ జాబ్ కార్డ్స్ ఇన్ని ఉన్నాయి అని గుర్తించి వాటిని మెర్జ్ చేయడము, ఒక ఇంట్లో ఇద్దరు రెండు మూడు ఉంటే దాన్ని డిలీట్ చేసుకుని ఒక కార్డుగా చేయాలా. ఎవరికైతే 100 డేస్ దాటిందో అదంతా కూడా రికవరీ పెట్టడం జరిగిందండి. ఇది స్టాఫ్ రికవరీనే, staff, field assistants involvement ఉంటుంది ఇందులో. ఫీల్డ్ అసిస్టెంట్స్ కూడా తెలియాలి, ఒక ఇంట్లో రెండు కార్డులు రెండు నెంబర్లు నోట్ చేస్తున్నాడు మస్టర్లో అంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది. కాబట్టి దీనికి నిర్లక్ష్యం వహిస్తున్నందుకు ఈ అమౌంట్ కూడా రికవరీ పెట్టడం జరిగిందండి. దీనికి మొత్తంగా ఈరోజు జరిగిన ఆడిట్లో వీళ్ళ యొక్క ల్యాప్సెస్, మెజర్మెంట్ డీవియేషన్స్ అన్నీ కలుపుకుని 4,32,000 రికవరీ పెట్టడం జరిగిందండి. మండలానికి.